వైసీపీ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు తీవ్రమైన అన్యాయం చేసిందని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా మహంతిపురం పంజా సెంటర్ ప్రాంతాల్లో ఆయన ఇంటింటికి వెళ్లి టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహంతిపురంలో ప్రజలు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం వాటిని పరిష్కరించడంలో విఫలమైందని అన్నారు. గత ప్రభుత్వాలు ముస్లిం ఆడపిల్లల కోసం, వారి పెళ్లిళ్ల కోసం ఇచ్చే దుల్హన్ పథకాన్ని కూడా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసి వారికి అన్యాయం చేసిందని అన్నారు. పెన్షన్ల ద్వారా ప్రజలకు డబ్బులు ఇవ్వడం తప్ప రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని అన్నారు. సమస్యల పరిష్కారానికి వైసీపీ ప్రభుత్వం కృషి చేయలేదన్నారు. టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు బీజేపీకి మద్దతు ఇస్తున్నాయని, కానీ బీజేపీ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదన్నారు. టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.
నమస్కారం. నా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ఇది జేడి లక్ష్మణ్ గారు, ఒక విశిష్టమైన వ్యక్తి, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ జేడి లక్ష్మణ్ గారు పెట్టిన పార్టీలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మా ఎన్నికల గుర్తు
టార్చ్ లైట్
మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి. బ్యాటరీ టార్చ్కి ఓటేయాల్సిందిగా బ్యాటరీ టార్చ్కి ఓటేయాల్సిందిగా కోరుతూ, ఇక్కడ నేను ఇంచిపేట మహంతి
మహంతిపురం.
ఇంచిపేట మహంతిపురం ఏరియాలో పర్యటిస్తూ ఉన్నా. ఇక్కడ మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులు ఎక్కువ మంది ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. ఇక్కడ ప్రతి సందులో కూడా మేజర్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవి ముస్లిమ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ నేను ఒక్కాణిస్తున్నాను. ఇక్కడ మైనార్టీ ముస్లిం సోదరులకి అంతకుముందు ఉన్న ఏదైతే marriage benefit, marriage help support ఏదైతే ఉండేదో ఆ యొక్క ఇది తీసివేశారు. జియో కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి ఉంది. మ్యా ఒక ఇంటిలో మ్యారేజ్ చేసుకుంటే ముస్లిం సోదరుల ఇంట్లో కానీ మ్యారేజ్ చేస్తే ఒక లక్ష రూపాయలు వాళ్ళకి సపోర్ట్గా ఇచ్చే ఒక విధానాన్ని, ఆ జియోని కూడా క్లోజ్ చేసేశారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అదే రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన జియోని వీళ్ళు క్యాన్సిల్ చేసినారు. అదేమిటని అడిగితే అది కూడా కొంత ఉద్యో చదువుకున్న వాళ్ళు ఇద్దరు, భార్య భర్త ఇద్దరు కూడా మినిమం పది పాస్ అవుతానే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాము అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఇక్కడ మేజర్గా ఇక్కడ మైనార్టీ ముస్లిం సోదరులకి పెన్షన్స్ లేవు. మరి భర్త చనిపోతే భర్త చనిపోయిన వాళ్ళకి కూడా సపోర్ట్ లేని, ఏ ఏ రకమైన సపోర్ట్ లేని పరిస్థితి ఉంది ఇక్కడ. మరి ఒక కొన్ని చోట్ల మంచి డాక్టర్స్ని కూడా చూపించుకోలేని పరిస్థితి, వైద్యం చేయించుకోలేని పరిస్థితి ఉంది. ఇక్కడ నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు తప్పితే ఎలక్షన్ టైమే కాదు, ఎలక్షన్ టైంలోనే వీళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మీకు పెన్షన్ ఇస్తామా, వైద్యం కావాలయ్యా మహాశయ్య అంటే నీకు పెన్షన్ ఇస్తామంటారు. అంటే పెన్షన్ అనేది ఎప్పుడు పడితే ఎక్కడ పడితే వీళ్ళు చేత్తో రాసిచ్చేదా పెన్షన్ అంటే?
ఏం ఆలోచిస్తున్నారు? పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్న వ్యక్తులకు పెన్షన్ కావాలా, పెన్షన్ ఇవ్వాలా? వైద్యం కావాల్సిన వాళ్ళకు వైద్యం చేయించాలా? ఎక్కడైతే నీట్ బేస్ సమస్య ఉందో ఆ సమస్యకి వాళ్ళు అడ్రస్ చేయాలా? ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేయాలి. పెళ్ళిళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి ఏ రకమైన సహకారం ప్రభుత్వం నుంచి రావాలి ముస్లిం సోదరులకి అనేది చెప్పాలా? అది కూడా చేయట్లా. ఇదంతగా ఇదంతటికీ మించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ చేస్తూ ఉంది. ఇంత దురాధ దురాతకాలు కానీ ఏ రకమైన సపోర్ట్ చేయటం లేదు. ఎంతకు మించి మరి భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడితే రేపు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు పర్సెంట్ ఏదైతే ఉందో ఇక్కడ ముస్లిం రిజర్వేషన్ అది కూడా క్యాన్సిల్ చేస్తామని పెద్ద గుదిబండ ఈ ముస్లిం సోదరుల మీద వేసేశారు. అంటే అరే ఏం చేయాలయ్యా, ఏం చేయాలి? ఉన్నాయి తీ ఉన్నాయి తీసేస్తారు ఎవరైనా సరే. ఉన్న రిజర్వేషన్ తీసేసే విధానాన్ని హక్కు మీకు ఎవరిచ్చారు? రాజ్యాంగంలో ఏ రకంగా రాసి ఉందా? మరి అందరికీ ఏదైతే ఉన్నాయో అవి డిస్టర్బ్ చేయకుండా మంచిగా దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఏమైనా ప్రయత్నం చేయాలా? ఒక సపోర్ట్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా ఎకనామికలీ బ్యాక్వర్డ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి ఏ రకమైన సపోర్ట్ చేయాలో మీ ప్రభుత్వాలు ఆలోచించాలా? గడిచిన ప్రభుత్వాలు ఏ రకమైన ఆలోచన చేయకుండా వీళ్ళు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఇది చాలా అన్యాయం. ఈ రకంగా కేవలం సొంత ఎజెండాతో వాళ్ళ యొక్క సొంత అవసరాల గురించి రాష్ట్రాన్ని, రాష్ట్ర రాష్ట్ర హక్కుల్ని తాకట్టు పెట్టిన పరిస్థితి ఈరోజు ప్రజలందరికీ వివరిస్తున్నాం. ప్రతి చోట కూడా మా జై భారత్ నేషనల్ పార్టీ బ్యాటరీ టార్చ్కి బ్రహ్మరథం పడుతున్నారు. ఒక్క విషయం ఆలోచించుకోండి, ఇక్కడ కంటెస్ట్ చేసే ఎవరైనా సరే, ఇక్కడ ఎవరైతే ప్రజానాడిని పట్టుకొని వెళ్తారో వాళ్ళే తప్పనిసరిగా విన్ అవుతారు. ప్రజానాడి లేకుండా మాకు డబ్బే డబ్బు ఇస్తే ఓట్లు కొనుక్కుంటాం, డబ్బులు వెదజల్లితే మేము మాకు ఓట్లు వేసేస్తారనే పిచ్చి ఆలోచనలో ఎవరైనా ఉంటే ఇక్కడ ప్రజలు ఎవరూ లేరు. మీరు ఎన్ని టన్నులైనా డబ్బులు పెంచినా కూడా ఇక్కడ ఇక్కడ న్యాయానికి, నిజాయితీకి, ధర్మానికి ఓటు వేసే పరిస్థితి ఉంది. ఒక్క ఆలోచన చేయండి అమ్మ. పశ్చిమ నియోజకవర్గ మిత్రులందరికీ, ప్రజలందరికీ కూడా ఒకటే వేడుకుంటా ఉన్నా, తప్పనిసరిగా నా పేరు పోతిన వెంకటరామారావు, ఒక స్థానికుడిగా మీ ముందు ఉంటాను, ఎప్పటికీ ఉంటాను. జేడి లక్ష్మణ్ గారి పార్టీ ఎంతోమంది అవినీతి త్రిమింగళాలని, మరి అవినీతి పరులని జైల్లో పెట్టిన వ్యక్తి ఆయన. మీకు తెలుసు ఎటువంటి హై ప్రొఫైల్ కేసెస్ తీసుకొని వాళ్ళ వాళ్ళ యొక్క అవినీతిని వెలికి తీసి జైల్లో పెట్టారో. మరి అలాంటివంటి గొప్ప వ్యక్తి ఉన్న పార్టీలో మేము పోటీ చేస్తా ఉన్నా. నా పేరు పోతిన వెంకటరామారావు. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్. ఈ టార్చ్ బ్యాటరీ టార్చ్ గుర్తుకు ఓటేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.